నాకు చాలును యేసు, నీవే నాకు చాలును యేసు, నీవే నాకు చాలును యేసు, నీవే నాకు చాలును యేసు, నీవే నాకు చాలును యేసు. మమ్మల్ని దేవుడు ప్రేరేపించి ప్రేమించి అగో పలానా గ్రామాన్ని ప్రేమించి వెళ్ళమనగానే అల్పులమైన మేమందరము కలిసి మేమందరము కలిసి మీ గ్రామానికి వచ్చాం. కేవలం ప్రభు యొక్క ఔన్నత్యాన్ని తెలియపరచుటకు మాత్రమే. ఆ గొప్పవాడు, శక్తిమంతుడైన, మహోన్నతుడైన దేవాతి దేవునిని మీకు పరిచయము చేయటానికి మేము ముందుకు వచ్చాం. నా ప్రియ సహోదరి సహోదరులారా, దయచేసి నా మాటను ఆలకించండి. ప్రభువు యేసు క్రీస్తు వారు రెండు వేల సంవత్సరముల క్రితము తన ప్రాణాన్ని అర్పించి రక్తాన్ని కార్చి మన కొరకు సజీవునిగా తిరిగి లేచిన వాడు. ఆ పుణ్యాత్ములను పరిచయము చేయుటకు, ఆ మహోన్నతుని మీ ముందు కనపరచుటకు ఈ దినము మీ మధ్యలోనికి వచ్చాం. నా ప్రియ చెల్లి, నా ప్రియ తమ్ముడా, నా ప్రియ సహోదరి, ఈ దినము ఒక్క నిమిషం జ్ఞాపకం చేసుకోనండి. మీరందరూ కూడా దైవికమైన ప్రేమను పొందాలని, దేవుని దీవెనలు పొందాలని, ఎవ్వరు కూడా అకస్మాత్తుగా నరకపాలవకూడదని, ఆ స్వర్గపురికి పరలోక రాజ్యమునకు మీరందరూ మావలే సంతోషముగా ఎక్కిపోవాలని ఈరోజు ఈ సువర్తమానమును మీ మధ్యలోకి తీసుకుని వచ్చాం. అందరూ అనుకోనవచ్చు, ఏమిటి ఆర్భాటం, ఏంటి జనాలు, ఏంటి కరపత్రికలు, ఏంటి మేళాలు అని. నిజమే, మన ఇంట్లో పెళ్ళైతే ముందుగానే ఏం చేస్తాం? ఏమో ఏం చేస్తాం? కార్డులు పంచి పెడతాం, వాళ్ళని పిలుస్తాం, అందరిని పిలుస్తాం. ఎవరిని పిలవపోయినా అలుగుళ్ళు ఎక్కువ అసలుకే మనకి, అందరిని పిలుస్తాం లేదా? అట్లనే మేము కూడా ఏం చేస్తామంటే, మా రాజు, మా నజరేయుడైన యేసు రాజు వధువు అయిన కుమార్తె అయిన మన కొరకు భూమి మీదకు వస్తున్నాడని మేము కూడా కరపత్రికలు కొట్టించినాం. అందుకే అందరూ అలుగుతున్నారని ప్రతి ఊరికి వెళ్ళి ప్రతి ఇంటికి పంచుతున్నాం. ఎవరు మా మీద కాదు, దేవుని మీద కూడా అలగకూడదని మా ఈ ప్రయత్నం. మాకు ఇంకా తెలియలేదు ప్రభు సువార్త అని చెప్పడానికి ఛాన్స్ లేకుండా ఉండాలని మా ఈ ప్రయాసం. ఆఖరి వంచుల వరకు సువార్తను ప్రకటించాలని ధ్యేయంగా పెట్టుకున్నాం. దయచేసి ఆలకించండి. ఇదేదో మతం కాదు, కానీ ఇది మార్గం.
నా చిన్నప్పుడు అనేవాళ్ళు, ఎరా పిచ్చి పట్టిందా మీకు, అమెరికా వాళ్ళ దేవుణ్ణి నమ్ముకున్నారని. నిజమే, అమెరికా ఎప్పుడు పుట్టిందో తెలియదు కానీ వాడు అమెరికా గురించి మాట్లాడుతూ ఉంటాడు. అమెరికాలో ఎప్పుడు ఏ నాగరికత పుట్టిందో తెలియదు కానీ వాడు అమెరికా గురించి మాట్లాడుతూ ఉంటాడు. తెలియని లోక జ్ఞానం వేసుకొని తెలియగలిగిన దేవుణ్ణి, మహోన్నతుడైన దేవుణ్ణి వెనక వెనక ఉంచుకుంటున్నారు. దయచేసి ఆలకించండి. మన కొరకు రక్తం కార్చి మన్ని పరిశుద్ధులుగా మార్చింది ఏకైక దేవుడు యేసు ప్రభు. ఆయన మాత్రమే కలువరి శిలువలో రక్తాన్ని కార్చి మన్ని పునీతునిగా మార్చాడు. ఆ గొప్ప అవకాశం మీరు కూడా పొందండి. ప్రభు అటువంటి దీవెనలు ఆశీర్వాదములను మీకు అనుగ్రహించునుగాక. మార్గముతానే అన్నాడన్నా అన్నాడన్ సిలువలో ప్రాణం పెట్టాడన్నా పెట్టాడన్నా. మార్గముతానే అన్నాడన్నా అన్నాడన్ మా ప్రభువు.